అమ్మా కూర్చోండి.
వత్తదేమో కూర్చో.
తల్లి శాంతించాలి, తల్లి శాంతించాలి. అమ్మా ఏంటో అడగండి అమ్మా, కూర్చుని అడగండి.
నా దాసురాలు రమ్మన్న దాసురా.
తల్లి బంగారు తల్లి.
నీ దాసులు ఏంటమ్మా, ఏం తప్పు చేసాము?
నా దాసురాలు రమ్మన్న దాసురాలు ఎక్కడికి?
ఏం కావాలి నీకు?
అమ్మా అన్ని తీరుతున్నాను కదమ్మా, ఒకటి ఒకటి అలా తీర్చుకున్నాను కదమ్మా, ఒకటి తీర్చుకుంటాను కదా అమ్మా, ఒకటి తీసుకుంటాను కదా, ఒకటి
మీరే కొన్నారు కదా, రమ్మనండి ఎలాగా రమ్మని చెప్తుంది.
అమ్మా ఇంట్లో వాళ్ళందరినీ రమ్మనండి.
అందరు రండి.
బొబ్బి గారు అయితే చూడండి.
వద్దామనుకుంటున్నావా దాసురాలా?
కాదమ్మా, ఒంట్లో బాగాలేదనుకో.
నేను అన్నాను కాదే దాసురాలా.
మీ వాళ్ళందరూ రండి, ఇలా రండి, ఇలా రండి, ఇలా రండి, ఇలా
రండి, ఎదరికే. సల్లం తల్లి బంగారు బంగారు తల్లి.
ఇలా రండి, ఇలా రండి,
రండి
రండి లోపలికి రావటానికి రండి.
రండి.
దేవుడి దగ్గరికి రావటానికి ఏంటి, రండి గమ్ముని. సల్లం తల్లి బంగారు తల్లి.
పొసినీళ్ళు చల్లండి దాసురాలా.
ఎదరు జరగండి, ఎదరు జరగండి, దండాలు పెట్టండి, ఎదురుకోండి ఇలాగా.
ఇదిగో పసుపు బాక్స్ లో ఉంది.
ఏంటి ఎదుర్కొండండి, ఎదుర్కొండండి ఇలాగా. ఇలా రండి, ఇలా రండి, లేకపోతే దండాలు పెడుతున్నారంటే ఇక్కడ ఇలా రండి.
శాంతించాలి, శాంతించాలమ్మా.
ఆవిడ మీద జిమ్మొచ్చింది.
ఆవిడ మీద కాదు, మీ మీద.
అడుగు ఆయన గురువు గారిని, గురువు గారిని అడగాలి, అడిగి చెయ్యాలి.
ఎప్పుడు చూడలేనట్టు చేస్తారు.
దాన్ని పెట్టే.
ఏంటి అడుగు, ఏంటి అడుగు, ఏంటి జగన్మాత, ఏంటి చలం తల్లి?
ఎప్పటికే దాసురాలా?
అమ్మా మీరు నిలబెట్టాలి, మీరే అన్నిటికీ నాకు. వెంకన్న బాబు మీరు, వెంకన్న బాబు మీరు.
ఇవాళ గుర్తొచ్చానే దాసురాలా నీకు?
అమ్మా
నువ్వు ఎప్పుడు ఉన్నావు, నీకు ఎప్పుడు మీ గ్యాప్.
ఏమడుగుతున్నావు ఏంటో నీకు?
నువ్వు నా వెనకాల ఉంటావు కదా, నువ్వు ఎప్పుడు గ్యాప్ ఉన్నావు, మా వెనకాల ఉంటున్నావు, మర్చిపోలేదు నిన్ను.
మీరేనమ్మా అన్నిటికీ, అన్నిటికీ మీరే.
నువ్వు అమ్మ అని పిలిస్తే వస్తావని నిన్ను ఎందుకు మర్చిపోతాము? ఈ కళ్ళ తల్లివు మర్చిపోలేదు.
బిడ్డలు తప్పు చేస్తే
కట్టాల్లో కదంతా మర్చి చేస్తున్నా అంతే.
దాసురాలా.
మర్చిపోలేదు తల్లి.
అంతా చూసుకుంటానే దాసరాలా, కల్లాకు వస్తున్నానే దాసరాలా, అవునా కాదా?
చూసుకోవాలి నువ్వు. నువ్వే ఉన్నావు, నిన్నే నమ్మాను. అవును, నిన్నే నమ్మాను, నీకు తెలుసు.
నువ్వు అడగాలనుకుంటున్నావే దాసరాలా, కొంతమంది అడగకూడదు అనుకున్నారే దాసరాలా.
నా కట్టాలు ఉన్నాయి. ఉన్నాయి తల్లి, నిన్ననే నమ్మాను. నీకు తెలీదా నేను ఎలా పడుతున్నాను?
చెప్పాను కదా దాసరాలా, కల్లాకు వస్తున్నానా
నువ్వు పట్టుకుంటానన్నావు కదా, నువ్వు చూసుకుంటా అన్నావు కదా, నాకు అది చాలు, నాకు ఆ సంబరం. నిన్నే ఎప్పుడు నమ్మాను, నిన్నే మేము అందరం నమ్మాం. మా నమ్మేస్తాం.
ఎక్కడికి?
అవునా? నేను ఎప్పుడు గుడి మానేస్తా, ఎప్పుడు నీ గుడికి రాకుండా ఉన్నా అమ్మ తల్లి. ఎప్పుడు నీ గుడికి రాకుండా ఉన్నాను నేను, ఎప్పుడు గుడికి వస్తానే ఉంటాను.
ఏంటి చెప్పమ్మా, ఏంటి చెప్పు, కేకలేకు, ఏంటి చెప్పు, ఎడతారు ఏమైనా కాలు తక్కువ చెప్పు. వాళ్ళకి వాళ్ళు పోతారు కదా.
సీరా జాకెట్ పెట్టే దాసరాలా నువ్వు.
పట్టుకొచ్చానమ్మా, పెడతాను ఇప్పుడు పట్టుకొచ్చాను. నేను అనుకున్నాను కదా, పట్టుకొచ్చాను, పెడతానమ్మా, పట్టుకొచ్చాను.
ఇచ్చేమో అడుగు, గురువు గారిని అడుగు.
పట్టుకొచ్చాను. ఇప్పుడు ఇంకా అక్కడ పెడతా, పట్టుకొచ్చానమ్మా.
పట్టు చీర దాటి పట్టుకొచ్చానమ్మా. చిరుపోండి ఇచ్చాడు, ఇచ్చేసి మళ్ళీ పట్టుకొచ్చానమ్మా, మళ్ళీ పట్టుకొచ్చాను
అంతా బాగుంది దాసరాలా, చాలా హెచ్చరిక వచ్చాను, చాలా ఆనందం కలిగింది.
అమ్మా. అమ్మా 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 అదే అలాగ ఉండిపోతున్నాను. ఇప్పుడు చేయించుకున్నాను అమ్మా, అప్పటి నుంచి అప్పటి నుంచి నాకు నాకు నేరుగా చూడు, నేరే ఏంటమ్మా నాకు
నువ్వేం చేయాలనుకుంటే అదే చెయ్యే దాసరాలా,
మీరు చెయ్యాలమ్మ, నాకు ఇంకెవరు చేస్తారమ్మా? ఎంత బాబు మీరు
ఎదురు మాట నద్దే దాసరాలా.
అమ్మా. ఎన్నమ్మా ఎన్నో ఎవరమ్మా అమ్మా అమ్మ కూడా లేవమ్మా, కూడా ఉన్నావమ్మా, నా కూడానే ఉన్నావు
చూస్తున్నాను, నేను చూస్తున్నాను, విన్నావా లేదో అని చూస్తానే దాసరాలా.
అమ్మ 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 ఉన్నానమ్మా.
విన్నావు మరే
అమ్మా అమ్మ వస్తున్నావు అమ్మ, నేను నాకు వస్తున్నావు అమ్మ, కనపడుతున్నావు నాకు, కనపడుతున్నావు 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 అమ్మా.
నువ్వేం చేయాలనుకుంటే అదే చెయ్యే దాసరాలా, ఎవరి మాట నద్దు.
అమ్మ అమ్మ ఎవరి మాట విన్నమ్మా, ఎవరి మాట విన్నా, ఏం చేయాలంటే చేసేస్తానమ్మా. అంటే నా ఎంత
నేనున్నాను కాదే దాసరాలా నీకు.
ఉన్నారమ్మా, మీరే ఉన్నారు నాకు, మీరే ఉన్నారమ్మా, వస్తున్నారమ్మా మీరు, నాకు కనపడుతున్నారు, నాకు తెల్ల వస్తున్నారు, వెనకాల వస్తున్నారు వస్తున్నారు వస్తున్నారు
పొగయిందే దాసరాలా.
అమ్మా.
పొగ పొగ పొగ
పొగట్రమ్మ పొగట్రమ్మ. శేఖరు పడుకో.
పడుకోకండి. ఏ గోయిందమ్మా, గోయిందా.
సరే.
గోవిందా.
గోవిందా గోవిందా.